శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. విశేష ధనలాభాన్ని కలిగింపజేసే రావి ఆకు తులసి మొక్క పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో రావి ఆకుకి తులసి ఆకుకి చాలా ప్రాధాన్యత ఉంది. తులసి ఆకులు రావి ఆకులు ఉపయోగించి విశేషమైన ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ముందుగా తులసి మొక్క లేదా తులసి ఆకుల పరిహారాలు పరిశీలిస్తే, ప్రతిరోజు స్నానం చేసే నీళ్లలో 4 తులసి ఆకులు కలుపుకొని స్నానం చేస్తే lakshmi kataksham సులభంగా కలుగుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో తులసి కోటలో ఉన్న మట్టి కొద్దిగా తీసుకొని మంచి గంధం తీసుకొని ఆ మంచి గంధము తులసి కోటలో ఉన్న మట్టి ఈ రెండూ కూడా కలిపి నుదుటన బొట్టులాగా పెట్టుకోండి. లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్నానం చేశాక తులసి కోటలో ఉన్న మట్టితో మీ ఇంటి గుమ్మం పైన స్వస్తిక్ గుర్తు వేస్తే కూడా లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఒక రాగి గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ రాగి గ్లాసులో ఉన్న నీళ్లు తులసి మొక్కలో పోసి ఆ తులసి కోటకి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఒక రూపాయి బిళ్ళని ఆ తులసి కోటలో ఉన్న మట్టిలో ఉంచి మట్టి కప్పేసేయండి. గురువారము లేదా శుక్రవారము ఇలా చేసి రూపాయి బిళ్ళ ఒకటి తులసి కోటలో ఉన్న మట్టిలో ఉంచి మట్టి కప్పండి. వారం వరకు ఆ రూపాయి బిళ్ళ అలాగే ఉంచండి. వారం తర్వాత మళ్ళీ వచ్చే గురువారం కానీ శుక్రవారం కానీ ఆ రూపాయి బిళ్ళ తీసి దాన్ని పర్సులో దాచిపెట్టుకోండి. దీనివల్ల lakshmi kataksham కలుగుతుంది, వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. అలాగే నల్ల ఉమ్మెత్త గింజలని ఉంటాయి, అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడైనా గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ నల్ల ఉమ్మెత్త గింజలు కొన్ని తెచ్చుకొని తులసి కోటలో ఉన్న మట్టిలో చల్లండి. తులసి మొక్కతో పాటుగా నల్ల ఉమ్మెత్త గింజల నుంచి నల్ల ఉమ్మెత్త మొక్క కూడా చిన్నది పెరుగుతుంది. తులసి మొక్క పక్కనే నల్ల ఉమ్మెత్త మొక్క పెరుగుతుంది. ఇది విశేషమైన ధనప్రాప్తిని కలిగింపజేస్తుంది. ఏ ఇంట్లో అయితే తులసి కోటలో నల్ల ఉమ్మెత్త గింజలు చల్లుతారో, వాటి నుంచి చిన్న నల్ల ఉమ్మెత్త మొక్క వస్తుందో ఆ ఇంట్లో కాలి అందెలు గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ నల్ల ఉమ్మెత్త గింజల పరిహారం తులసి కోట దగ్గర చేసి విశేష ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి. అలాగే పరిహార శాస్త్రంలో రావి ఆకు కూడా చాలా శక్తి ఉంది. ఎప్పుడైనా సరే మీకు ఒక కోరిక ఉంటే ఆ కోరిక తొందరగా నెరవేర్చుకోవటానికి రావి ఆకు పరిహారం బాగా సహకరిస్తుంది. గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఒక రావి ఆకు తీసుకోండి. రావి చెట్టు ఆకు శుభ్రంగా నీళ్లతో కడిగి ఆ తర్వాత ఒక రావి చెట్టు పుల్ల తీసుకోండి. ఆ రావి చెట్టు పుల్లని తడి పసుపులో ముంచాలి. అంటే బౌల్లో పసుపు పోసి ఆ పసుపులో గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ కలిపితే తడి పసుపు అవుతుంది. ఆ తడి పసుపులో రావి చెట్టు కాడ అంటే రావి చెట్టు పుల్ల ముంచండి. అలా ముంచిన తర్వాత ఆ పసుపులో ముంచిన రావి చెట్టు పుల్లతో రావి ఆకు మీద ఓం అని రాయండి. రాశాక దాని కింద రావి ఆకు మీద మీ మనసులో ఉన్న కోరిక రాయండి. అంటే ధనానికి సంబంధించిన కోరిక ఉందనుకోండి, ధనం అని రాయండి. వివాహానికి సంబంధించిన కోరిక అయితే వివాహం అని రాయండి. భార్యాభర్తల అనుబంధం అయితే దాంపత్యం అని రాయండి. అప్పులైతే సమస్య అప్పులు అని రాయండి. శత్రువులైతే శత్రువులు, దిష్టి అయితే దిష్టి. అలా రావి ఆకు మీద ముందు ఓం అని రాయాలి, కింద మీ కోరిక లేదా సమస్య రాయాలి. ఆ తర్వాత తడి పసుపులో ముంచినటువంటి ఆ రావి పుల్లతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాయాలి. ఇలా రావి ఆకుని సిద్ధం చేసుకోవాలి. గురువారం కానీ శుక్రవారం కానీ ఇలా రావి ఆకుని సిద్ధం చేసుకోవాలి. రావి ఆకుకి పై భాగంలో ఓం రాయాలి, కాడ దగ్గర ఓం రాయాలి. దాని కింద మీ కోరిక లేదా మీ సమస్య రాయాలి. దాని కింద ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాయాలి. అలా రాసిన తర్వాత మీ పూజ గదిలో ఆ రావి ఆకు పెట్టండి. సాయంత్రం వరకు ఆ రావి ఆకు మీ పూజ గదిలో అలాగే ఉంచండి. సాయంత్రం దానికి అగరబత్తులు చూపించి ధూపం చూపించి ఆ రావి ఆకు తీసుకుని వెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి, లేదా పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి. ఎవరు తొక్కని చోట వేయాలి. ఈ రావి ఆకు పరిహారం పాటిస్తే ఆకు మీద మీరు ఏ కోరిక అయితే రాశారో ఆ కోరిక తొందరలోనే నెరవేరుతుందని, ప్రత్యేకంగా ధనపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు ధనం అని రాయటం ద్వారా ఆ ధనపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆదాయ మార్గాలు పెరుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి తులసి ఆకులు, రావి ఆకులకు సంబంధించిన ఈ పరిహారాలు పాటించి విశేష ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి. ఎన్ని పూజలు చేసినా డబ్బు పరంగా కలిసి రావటం లేదా? అయితే కలబంద గుజ్జుకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. ఆ పరిహారాలు చేసినప్పటికీ ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, మొండి బకాయిల సమస్యలు ఉంటాయి, అప్పులైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని జపాలు చేయించుకున్నా ఎలాంటి ప్రయోజనము లేక ఆర్థికంగా కష్టాలు, సమస్యలు, అప్పులు అలాగే ఉన్నప్పుడు ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, చేస్తున్నటువంటి పరిహారాలు ఫలించి ఆర్థిక బాధలు తొలగింపజేసుకోవటానికి కలబంద గుజ్జుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారం పాటించాలి.
కలబంద మొక్కకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. కలబంద చెక్క తీసుకొని ఒకవైపంతా కూడా చెక్కేస్తే గుజ్జులాగా వస్తుంది. ఆ కలబంద గుజ్జు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి ఆ కలబంద గుజ్జుతో పాటు కొద్దిగా దొడ్డుప్పు కూడా కలిపి 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీరు దిష్టి తీయించుకోండి. అంటే ఎడమ నుంచి కుడికి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీయించుకుంటే ఈ కలబంద గుజ్జు పరిహారం వల్ల చేస్తున్న పరిహారాలు పనిచేస్తాయి, చేస్తున్న పూజలు, నోములు, వ్రతాలు పనిచేస్తాయి. దానివల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే మీకు మీరే కలబంద గుజ్జు కొద్దిగా తీసుకొని దొడ్డుప్పు కలుపుకొని అపసవ్య దిశలో యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు మీకు మీరే దిష్టి తీసుకొని ఆ తర్వాత దాన్ని డస్ట్బిన్లో పడేయండి. ఇలా చేయటం ద్వారా మీకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ తొలగిపోతాయి. అప్పుడు మీరు చేసే పరిహారాలు పనిచేస్తాయి, పూజలు, నోములు, వ్రతాలు పనిచేస్తాయి, జపాలు చేయించుకున్న, హోమాలు చేయించుకున్న అవన్నీ ఖచ్చితంగా మీకు విజయాన్ని ఇచ్చి డబ్బు సమస్యల నుంచి తొందరగా బయటపడేటట్లు చేస్తాయి. అలాగే పూజలు ఫలించి డబ్బు సమస్యలన్నీ తీరిపోవాలంటే ఎప్పుడైనా మీరు పూజలో కలశం పెట్టినప్పుడు పూజ పూర్తయిన తర్వాత ఆ ఖాళీ కలశాన్ని చాలామంది బీరువాలో దాచిపెడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఖాళీ కలశము అనేది బీరువాలో ఉండకూడదు. కలశం అంటే రాగి చెంబు లేదా వెండి చెంబు, ఏదైనా సరే రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఏదో ఒకటి కలశంగా పూజల్లో పెట్టుకుంటారు. పూజ పూర్తయిపోయిన తర్వాత దాన్ని శుభ్రం చేసుకొని ఆ కలశం వెండి చెంబు కానీ రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఏదైనా సరే బీరువాలో దాచిపెట్టుకుంటారు. కానీ ఆ చెంబు అనేది ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. పూజకు ఉపయోగించిన కలశం ఖాళీగా ఉంటే మీరు చేస్తున్న పూజలకు ఫలితం ఉండదు, డబ్బు సమస్యలు వస్తూనే ఉంటాయి. దానిలో కొద్దిగా బియ్యం వేసి ఆ తర్వాత బీరువాలో దాచిపెట్టుకోవాలి. కలశంలో బియ్యం వేసి ఎవరైతే బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి పూజలు పరిహారాలు తొందరగా పనిచేస్తాయి, డబ్బు పరమైన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి డబ్బు సమస్యలన్నీ పోవాలంటే ఎక్కడైనా యజ్ఞం చేస్తున్నా, యాగం చేస్తున్నా, హోమం చేస్తున్నా మీ తరపున కొన్ని కూరగాయలు ఇచ్చిరండి. అలా ఇస్తే కూడా చేస్తున్న పూజలకు ఫలితం అనేది ఉంటుంది. అలాగే చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే మీకు వీలైనప్పుడు ఒక్కసారి 11 తెల్లటి కండువాలు ఎవరికైనా పంచిపెట్టండి. అలా పంచిపెడితే కూడా చేస్తున్న పూజలకు ఫలితం వచ్చి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఇలాంటి పరిహారాలన్నీ చేసుకోవటం సాధ్యం కాకపోతే మీ ఇంట్లో లలితాదేవి ఫోటో ఎక్కడైనా గదిలో పెట్టుకోండి. రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ లలితాదేవి ఫోటోకి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు చేసే పరిహారాలు తొందరగా పనిచేసి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు.